చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. అమ్మకి చక్రరాజమను పేరుగల రథము, దానియందు సర్వ ఆయుధాలు కలవు. చక్రరాజమనగా శ్రీచక్రము. అది సకల ఆత్మజ్ఞాన సాధనములతో అలంకరింపబడినది. చక్రసిద్ధి అనగా మూలాధార చక్రము నుండి సహస్ర చక్రము వరకు ప్రాణ సంచార నాడులగు ఇడ, పింగళ, సుషుమ్న నాడులను నియంత్రించుటచే కలుగు శక్తులను పొందుట అని అర్థము. చక్రరాజములందు కర్ణోపాసన చేసినచో శుద్ధ జ్ఞానము కలుగును. ఈ జ్ఞానము చక్రేశ్వర సిద్ధిని కలిగించును. లలితాంబ వలనే యోగికి చక్రేశ్వర సిద్ధి కలుగును. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. గేయచక్రమను పేరుగల రథమును ఎక్కిన మంత్రిని అగు శ్యామలాదేవిచే సేవించబడుచున్న తల్లి. లలితాదేవికి మంత్రిని శ్యామలాదేవి. ఆమె గేయచక్రమను రథమునెక్కి లలితాంబను సేవించుచున్నది. సూర్యునికి చుట్టూ ప్రసిద్ధమగు గేయచక్రము కలదు. అచట శ్రీ విద్యోపాసకులైన యోగినులు గలరు. దీనిని బట్టి శ్రీ విద్యోపాసకులకు సూర్యమండల ప్రాప్తి అని తెలియచున్నది. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. కిరి అనగా వారాహము. వారాహములచే లాగబడుచున్న చక్రములు గల వారాహి అను పేరు గల దండనాథచే సేవించబడుచు గౌరవింపబడుచున్నది లలితాంబ. దండనాథ అనగా ఎల్లప్పుడూ చేతిలో దండమును ధరించుట చేత దండనాథ అని పిలువబడునది అను అర్థము సరికాదు. దండనాథ శబ్దమునకు సేనాధిపతి అని అర్థము. వారాహి దేవత లలితాంబకు సైన్యాధ్యక్షురాలు. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. జ్వాలామాలిని అను పేరుగల చతుర్దశి తిథి నిత్యాదేవత చేత నిర్మించబడిన అగ్ని ప్రాకారము మధ్యనున్న తల్లి. జ్వాలామాలిని అగ్నిస్వరూప. ఈమె నిరంతరము దేవీ సైన్యమును రక్షించుచుండును.